Please do subscribe to Prajabheri News Channel.
ఇక్కడనే ఉంది సార్ నర్సరీ.
పత్తాయి.
అవి పెంచిన, అవి నాటినాం సార్.
అవి
కాకపోతే తర్వాత అవి తీసుకోవాలి, దాంట్లో పెరిగాయి.
నర్సరీలోనే పెరిగిపోయినాయి సార్, అట్లనే ఉంచినాము. ఇక పండ్లు కూడా నర్సరీ వనసేవకు వాళ్ళు యూజ్ చేసిన నెక్స్ట్ ఇయర్
పండ్లు అవుతున్నాయి సార్. అవి
అంటే బ్యాగ్.
సార్. అవి ఇవి చామంతులు, అవి బంతి విత్తనాలు,
ఇది
చింత సార్.
ఇవి చింత సార్. అది
ఒక్క నిమిషం, నేను ఫోన్ చేస్తా, ఒక్క రెండు నిమిషాలు.
చింత మరి ఎక్కడ ప్లాంటేషన్ చేస్తున్నారు?
చింత గుట్టకి గుట్టాలే పేరు కట్టారు.
ఇప్పుడు మనం ఇక్కడ ప్లాంటేషన్ జరుగుతుంది సార్. జామ చింత ఇక్కడ పెడుతున్నాం మనము. ఇక్కడనే ఉంది ప్లాంటేషన్, బాగుంది
ఇక్కడ పక్కన ఉంది సార్.
ఏం ఏరియా అది? Forest area కనిపిస్తుంది.
forest. కనిపిస్తుంది సార్, కనిపిస్తుంది ఫారెస్ట్.
ఉంది సార్. ఫారెస్ట్ సార్ ఇది.
ఇది ఫారెస్ట్ వాళ్ళు చేశారా, మీరు చేశారా?
ఏం చేస్తున్నాం sir?
మేమే చేసాం sir.
Acre ఉంది, one acre ఉంటుంది, వన్ వన్ అండ్ హాఫ్ ఉంటుంది సార్.
Area sir one and half one and half ఉంటుంది సార్.
ఫోర్టీన్ హండ్రెడ్ ఉన్నాయి సార్.
ఇయర్ ప్లాంటేషన్ అయిందా?
కాదు సార్, ఇది పోయిన ఇయర్ సార్.
లాస్ట్ ఇయర్ half ఉన్నాయి సార్, ఈ ఇయర్ హాఫ్ ఉన్నాయి సార్. రిప్లేస్మెంట్ కొన్ని ఉన్నాయి, ఈ ఇయర్ కూడా కొన్ని పెట్టినాం. పైన ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా పెడుతున్నాం.
ఓహో, పెడుతున్నారు.
పెట్టి అయిపోయింది, పెట్టేసినాం.
ఆల్ ఇవే పెట్టినాం సార్. చింత కూడా ఈసారి చింత కూడా ప్లాన్ చేస్తాం.
ఉమ్, పెట్టించండి. బాగుంది ఇది. ఇలాంటి వేరే.
అపోహ, నా మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయింది, పలానా డాక్టరు గుజ్జు పెరగడానికి నాకు మందులు ఇచ్చాడు. చాలా తప్పిది. గుజ్జు పెరగడానికి మందులు ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడా ఏ డాక్టరు కనుక్కోలేదు. దేవుడు మనకి ఇంకా అదృష్టం ఇవ్వలేదు. ఉన్న గుజ్జు బలాన్ని కాపాడటానికి మందులు ఉన్నాయి. వాటిని కాండ్రో ప్రొటెక్టివ్స్ అంటారు. గ్లూకోజమైన్ కాండ్రాయిటిన్ సల్ఫేట్ ట్యాబ్లెట్స్. అవి ఎన్నాళ్ళైనా వాడుకోవచ్చు. వాటి వల్ల కొంత ఉపయోగం ఉంటుంది. అంతేగాని కొత్త గుజ్జు రావటం, ఈ సోకాల్డ్ ఇంజెక్షన్స్ చేసే డాక్టర్లు అల్ట్రాసౌండ్ చేసి కార్టిగ్రామ్ అని చేసి మీ గుజ్జు పెరిగింది అని మీకు చూపిస్తున్నారంటే మిమ్మల్ని అమాయకుల్ని చేసి వెధవల్ని చేస్తున్నట్టు లెక్క. గుజ్జు పెరగటం అన్నది ఇంత మటుకు సైన్స్లో లేదు.